చంద్రకళ 50-50.
రాండి. లేకపోతే రాండి మా ఇంటికి.
ఎంత చేసినావు చికెన్?
అర్ధ కిలో తెచ్చిన.
ఆ?
అర్ధ కిలో.
అర్ధ కిలో ఎవరి ముక్కలకి అవుతుంది?
మళ్ళీ ఇంట్లో ఉన్నది చారు, ఓ ముక్క, ఓ
పిలిస్తే కడుపు నిండా పెట్టాల తృప్తిగా.
అయితే వండైనా పెడతా ఇప్పుడు.
ఏం లేదు, ఒకసారి పోయినాం, సూపర్ పెట్టి.
ఆ?
బోటి, చికెన్
ఆ.
వండి పెడతా.
గట్టి తినలేక వచ్చినాం.
ఏడ పోతున్నావే నువ్వు? ఏడ పోతున్నావు ఇప్పుడు?
చదువుకునికే.
చదువుకొని పోతున్నావు, ఏం చేస్తావు పట్టు? అట్లా అని కాదు, అత్తయ్య కాదు నేను అన్నది. పిల్లలు వీడియో తీస్తున్నా నేను.
వీడియో తీస్తుందంట, మాట్లాడు.
మా వాడు మారువే.
ఓ, నా బట్ట ఎందుకు కింద వేసినావు? కుడుతుంది. తీసుకురా పో.
ఏం చేస్తావు?
కాదు, మళ్ళీ తిడుతుంది. పోయి ఒక బట్ట వాడేసిన.
అప్పటి నుంచి మళ్ళీ జోకులు వేసి మళ్ళీ నేను వీడియో ఆన్ చేసేసరికి మళ్ళీ బంద్ చేసారు కదరా నాయన జనాలు ఎట్ట చేయలేదే. ఇప్పుడు ఏమో అంటే కదనే, ఊపు, కింద ఊపు పైన ఊపు రకతో.
కింద ఊపు, నేను పైన ఊపుతా. ఏం సీతన్ననా రామన్ననా?
ఏం డైలాగే? యా సినిమా డైలాగే?
చంద్రకళ తోపు.
చంద్రకళ, చంద్రకళ తోపా?
తోపు నేను కాదు.
ఏయ్. జొన్న రొట్టెలు ఎట్లా చేస్తావు నువ్వు? జొన్న రొట్టెలు ఎట్లా చేస్తావు?
జొన్న రొట్టెలు నీళ్ళు కాగబెడతా, నీళ్ళు కాగబెట్టి పిండిలో పోస్తా, పిండిలో పోసి పిండిని పిసుకుతా, చేతికి బట్ట కడతా, పిసుకుతా, పిసికి పీట వేస్తా, రొట్టె కొడతా, పెంకు మీద వేస్తా, కాలుతుంది, నీళ్ళు చల్లుతా, వేస్తా, మళ్ళీ తీస్తా, మళ్ళీ తీస్తా, మళ్ళీ రొట్టె కొడతా, మళ్ళీ వేస్తా, తీస్తా, వేస్తా, మళ్ళీ
స్టవ్ మీద వేస్తావా రొట్టెలు?
పెంకు మీద వేస్తా.
కాదు, పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద వేస్తావా?
కట్టెల పొయ్యి, పెంకు మీద, పొయ్యి మీద, అది సిలిండర్.
కాదు, స్టవ్ మీద చేస్తావా, పొయ్యి మీద చేస్తావా, పొయ్యిలో వేస్తావా?
స్టవ్ ఉందే? స్టవ్ కింద ఒక
స్టవ్ ఏడుంది? ఏడుంది? మీ ఇంటికాడ ఉందా, మా ఇంటికాడ ఉంది స్టవ్?
మా ఇంటికాడ ఉంది.
మీ ఇంటికాడ ఏడుంది స్టవ్?
స్టవ్ కింద.
స్టవ్ ఏడుంది మీ ఇంటికాడ? వంట రూమ్లో ఉందా, బయట రోడ్డు మీద ఉంది?
కిచెన్లో.
కిచెన్ ఏడుంది?
కిచెన్ లోపల ఉంటది.
కిచెన్ ఏడ లోపల ఉంటది?
లోపల కిచెన్.
యా లోపల ఉంటది?
యా లోపల? రెండో మూడులో, రెండో రూమ్లో.
రెండో రూమ్ ఏడ ఉంది?
లోపల ఉంటది.
యా లోపల?
ఇంటి లోపల.
యా లోపల? యా లోపల ఉంది చెప్పు. ఏ? యా లోపల ఉంది చెప్పు.
రాళ్ళతో.
ఇటుక పెల్లలు.
ఇటుక పెల్లలతోనా? పెల్లలు ఎట్లా కట్టిండ్రు?
పెల్లలు మేస్త్రి కట్టు. పెల్లలు ఎట్లా కట్టిండ్రా? మట్టి తొక్కిండ్రు. మట్టి తొక్కి తాంచ కోసిండ్రు. తాంచ కోసి తాంచలో ఆరబెట్టిండ్రు.
తాంచల నిండా దింపిండ్రా?
దింపిర్రు. దింపి ఆరబెట్టిండ్రు.
అంటే నిండా దింపితే పెల్లలు తయారైనా?
బట్టికేసిండ్రు. బట్టికేసినాక
అని నేను అడిగేదానికి సమాధానమే చెప్పేస్తుండే. తాంచల నిండా దింపిండ్రా అంటున్నా.
నన్ను ఎందుకు దింపుతారు? అసి పెల్లలను దింపుతారు.
అదే పెల్లలు ఎట్లా తయారైనాయి?
అది నేను చెప్తున్నా కదా.
అట్లా కాదు, నేను అడిగేది వేరు, నువ్వు చెప్పేది వేరు. పెల్లలు ఎట్లకెళ్ళి తయారైనాయి?
తయారయ్యేదే చెప్తున్నా నేను. పెల్ల తయారయ్యేదే.
నేను అది వాడు ఎవరు అంటాడు కదా, ఆర్ఈఎస్ఐ వాడు అడగడా, మీ ఇంట్లో బల్లి ఉందా? బల్లి ఎన్ని కాళ్ళు ఉన్నాయి? ఆ కాలు తెల్లగా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి, బల్లి గుడ్లు పెడుతుందా? ఆ గుడ్లు ఎట్లా పెడుతుందా అని అడగా అంటాడు.
కనికేస్తారు అది.
ఆ?
ఓ నాయనో, ఈ శాస్త్రం నేను తట్టుకోలేను రో అని ఊపుతారు.
అలా గట్టే అంటున్నా నేను.
చెయ్యి ఎందుకు ఇరికింది?
ఆ చెయ్యి ఎందుకు పెట్టినావు నువ్వు?
చెయ్యి ఎందుకు ఇరికింది? మరి ఏందో ఏంటికో పోయిండు ఇరికించుకున్నాడు. ఇరికించుకున్నాడు. ఆ చెమ్ముల చెయ్యి ఎందుకు ఇరికింది? అరే తీరా బాబా అంటే నా చెమ్ముల చెయ్యి ఇరికింది, నా చెయ్యి చెమ్ముల ఇరికింది. ఎందుకు ఇరికింది? ఎందుకు ఇరికింది? చెమ్ముల చెయ్యి ఎందుకు ఇరికింది?
వేసుకో. మా చంద్రకళ అక్క డైలాగ్స్ చూసారా ఎలా మాట్లాడుతుందో? చెప్పు చెప్పు చంద్రకళ అక్క ఇంకా.
మీరు మాట్లాడండి ఇంకా.
అయిపోయా.
చెప్పు, నీ నుంచి నేను చెప్తా.
అరే మొన్న సీరియల్ కూడా చెమ్ముల చెయ్యి ఇరికిచ్చింది. ఎవరు? యా సీరియల్ వస్తుంది చెమ్ముల చెయ్యి ఇరికిచ్చింది.
యా సీరియల్ చెప్పు, నేను చెప్తా. Serial fan.
వీళ్ళు ఇంతసేపు జోకులు వేస్తారు, నేను వీడియో పెట్టే వరకు అయిపోయి జోకులు ఆగిపోతాయి వీళ్ళ నోట్లకి వెళ్ళి. మళ్ళీ
వీడియో తీస్తామన్నప్పుడే
రావు, ఆగిపోతాయి. ఉట్టేప్పుడు ఫుల్ కుళ్ళు జోకులు, ఫుల్ కుళ్ళు జోకులు. ఇప్పుడు దాకా ఏమనబ్బా సరోజక్కని కుడుములు తిని తిని బొజ్జ ఊపింది అని ఏమనే. ఇప్పుడు నేను చెప్పాను వరకు అయిపోయి సైలెంట్ అయిపోయి మళ్ళీ యాదో వస్తుంది. అయిపోయా. కేక్ తీసుకురాపంటే యా కేక్ అయినా కానీ డబ్బా రొట్టెలు లేనిది
డబ్బా రొట్టె వద్దు. నేనన్నా యా కేక్ అయినా సరే డబ్బా రొట్టె లేనిది కేకే తయారు కాదు.
అదే డబ్బా రొట్టె అంటే ఏం తెలుసా? బ్రెడ్.
బ్రెడ్. ఆ బ్రెడ్ను ఏమన్నాడు కూడా అలా తమ్ముడు, నాకు డబ్బా రొట్టెనే వద్దన్నాడు. ఆ డబ్బా రొట్టె లేనిది కేకే తయారు కాదు.
చూసారా మా చంద్రకళక్క డైలాగ్స్ చూడండి ఎలా మాట్లాడుతుందో. కాసేపు కామెడీగా మాట్లాడుతుంది, వినండి. ఇంకా చెప్పక్క, ఒట్టి చేపలు ఎట్లా చేస్తావు అక్క నువ్వు?
ఒట్టి చేపలు ఎట్ట కొడతాయి ఈత. ఈత అంటే కూర ఎట్లా చేస్తా అంటున్నావా? కూర ఏంపుతాం, పెంకు మీద పెట్టి ఏంపుతాం.
అంటే ఎట్లా ఏంపుతావు?
ఎట్లా ఏంపుతాం? మంట పెట్టాలి, కట్టె పెట్టాలి, గ్యాస్ మీద పోయాలి, అంటియాలి, పెంకు కాగాలి, పెంకు పెట్టాలి, పెంకు మీద చేపలు వేయాలి, చేపలు వేసినాక చేపలు.
చేపలు వేయాలా, షాంపూలు వేయాలా? షాంపూలు అనుకున్నా నేను.
చేపలు ఏంపాలి, కిందికి దించుకొని బండ మీద వేసి రయ్య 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 రాకాలి దాన్ని.
ఒట్టి చేపలే నేను అడిగేది.
ఒట్టి చేపలేమలా?
పచ్చి చేపలు కాదు.
బూడిద బూడిద ఉండవా? కాలి నీటి.
అవి?
కాలి నీటి మసి మసి.
ఏ నిప్పులులో రాకుతావా?
అరే, పెంకు మీద ఒట్టిగా ఏంపమా?
ఏంపినాక కడగాల మళ్ళా?
మళ్ళా కడగవా? మళ్ళా కడగాల.
నేను ఉట్టిగా గిన్నెల్లో ఇట్లా ఇట్లా కడుగుతా.
ఆ ఉసుక గిసుక ఉంటది. ఆ ఉసుక మొత్తం పోతది. మొత్తం కడిగితే ఎట్లా ఉంటది ఉసుక? మళ్ళీ ఆ ఉసుక పోతది. మంచిగా ఉల్లిగడ్డ, నూనె, టమాటా బాగా మంచిగా ఎర్రగా కాగినాక ఒట్టి చేపలు తీయాలి. దాంట్లో వేయాలి. మంచిగా మాలు మసాలా వేస్తే తుప్పుడు తీస్తుంటే.
మాలు కూడా వేయాలా దాంట్లో? అంటే మాలు వేస్తే దాన్ని అది మొత్తం సిమెంట్ అయిపోతుంది కదా, మాలు వేస్తారా?
మసాలా, మాల్ మసాలా అంతే వేసేయాలి.
అంటే సిమెంట్ కూడా వేయాలా?
సిమెంట్ మన ఇంట్లో మాల్ మసాలా ఏముంటది?
మాల్ అంటే సిమెంటే కదా?
సిమెంటే. మసాలా, మాల్ అంటే.
మసాలా. మాల్ అంటే మసాలా ఉంటుంది, మాల్ అంటే ఏంది?
మాల్ అంటే దానికి అర్థం మసాలా.
దేవుడా, మళ్ళీ మాల్ అంటది. మాల్ అంటే ఏంది ఇంతకీ?
మాల్ అంటే ఎచ్చం.
ఎచ్చం అంటే ఏంది?
ఎచ్చం అంటే ధనియాలు.
ధనియాల పొడి.
కొత్తిమీర.
మసాలా.
ధనియాలు, గంధం చెక్క, షాజీరా, మరాఠీ మొగ్గ.
గంధం చెక్క వేస్తారా?
గంధం చెక్క.
గంధం చెక్క అన్నారు, చెక్క సాజీరా అంటారు.
చెక్క షాజీరా. ఇంకా మరాఠీ మొగ్గ. అన్ని ఎంపాలి. అన్ని పుట్నాలు. పుట్నాలు వేస్తే పుట్నాలు వేస్తే మళ్ళా పనికిరాదు అది.
ఏ ఒట్టి చేపలు ఎందుకు ఇస్తావే? ఆహా, రాదు, కదలదు.
పనికే రాదు. మంచిగా దానిమ్మ గింజ, దీనిమ్మ గింజ దంచి వేసి మిరియాల చారులాగా వేసుకొని తింటే కమ్మ.
ఉట్టి ఒట్టి చేపలే తింటా? ఒట్టి చేప పక్కల ఏమన్నా Thums Up, Thums Up?
ఇప్పుడు తీస్తే అట్టే.
Thums Up, Thums Up, Thums Up.
Thums Up.
ఒట్టి చేప పక్కల థమ్స్ అప్ లేదా?
థమ్స్ అప్ దాదా. గ్యాస్.
ఆ?
Gas, gas.
Gas పడుతుంది.
గ్యాస్.
థమ్స్ అప్ పడుతుంది.
గ్యాస్.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఒట్టి చేపలు ఎలా చేయాలో చెప్పింది కదా మా చంద్రకళక్క. మళ్ళీ కలుసుకుందాము. Okay, bye bye bye. మీకోసం మంచి వీడియో తీశాను నేను. బాయ్ చెప్పండి పిల్లలు.
బాయ్.
Bye bye.